Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో పాలకూర మీల్ మేకర్తో ఒక మంచి బిర్యానీ రెసిపీ చూపిస్తున్నాను. ఇలా వారానికి ఒక్కసారైనా పిల్లలు చేసి పెట్టారంటే చాలా హెల్దీ. ఇది లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు మీల్ మేకర్ని వేడి నీళ్ళలోకి వేసుకున్నాను. వేసుకుని వీటిని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా వేడి నీళ్ళలోకి వేసి నానబెట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న డస్ట్ అలాగే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలోకి ఒక అర లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కట్ట పాలకూర వేసుకుంటున్నాను. కాడలతో పాటు వేసుకుని పెద్ద కట్ట ఒక కట్ట వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి, సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని చల్లటి వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కూల్ వాటర్లో యాడ్ చేసుకోవడం వల్ల ఈ కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీన్ కలర్లో ఉండిపోతుందండి. అలాగే స్మెల్ కూడా, పాలకూర స్మెల్ కూడా అంతగా తెలియదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. సన్నగా తరిగిన బీన్స్, అలాగే తరిగిన క్యారెట్ ఒకటి, తరిగిన బంగాళదుంప ఒకటి, తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. అలాగే తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఈ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవ్వకుండా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని ఇది కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 లవంగాలు, ఒక ఇంచు దాకా చెక్క, ఒకటి యాలక్కాయ, ఒక 2 బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోకి తరిగిన ఉల్లిపాయలను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి తరిగిన బీన్స్, క్యారెట్, అలాగే తరిగిన బంగాళదుంప యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న soya chunks ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని ఇలా చేత్తో గట్టిగా పిండేసి వాటర్ ఏం లేకుండా వేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా పిండేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ సోయా చంక్స్ని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా కూడా యాడ్ చేసుకుని ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇవి సాఫ్ట్గా మగ్గేలోపు ఇప్పుడు చల్లారిన పాలకూరని ఒక మిక్సీ జార్లో తీసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ అనేది వేస్ట్ కాకుండా అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని వేసుకోండి. మ్యాక్సిమం అయితే పాలకూర టమాటా అసలు వండకూడదు అంటారు కదండి. కాకపోతే ఈ బిర్యానీకి టమాటా వేయకపోతే అంత టేస్టీగా రాదు, అందుకనే వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేదనుకోండి, లాస్ట్లో ఒక అరచిక్క నిమ్మరసం వేసుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ ఈ విధంగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్ని బాగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే ఇందులోకి మీరు బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. వేసుకుని అంతా కూడా ఒకసారి కలుపుకుని ఈ స్టేజ్లో ఉప్పు సరిపోలేదంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలి, అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ ఉడికించుకున్నారనుకోండి, బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా ఈ 2 విజిల్స్ వచ్చిన తర్వాత గాలి ఎంత పోయాక చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా అయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి ఏ గ్రేవీ అవసరం లేదు, ఒక్క పెరుగు పచ్చడి ఉంటే చాలు, కడుపు నిండా తినేయచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టమైందండి, చాలా హ్యాపీగా తినేశారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.